Hi, hello, welcome to Mahindra Agri YouTube channel. Friends, ఈరోజు మీరు చూస్తున్న ఈ ఫీల్డ్ మహీంద్రా వారి MPR 505 అనేటువంటి సన్న రకానికి చెందింది. దీని పంటకాలం వచ్చేసి 120 నుంచి 125 రోజులు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫీల్డ్ నారుతో కలుపుకొని 56 రోజుల ఫీల్డ్ ఇది. చూడొచ్చు మీరు, అసలు ఎంత ప్లెయిన్గా ఉందో చూడండి, పూర్తి ఆరోగ్యంగా ఉంది. ఈ రైతు ఇప్పటి వరకు అసలు సింగిల్ స్ప్రే కానీ ఫెర్టిలైజర్ కానీ ఇంతవరకు ఎలాంటిది యూజ్ చేయలేదు ఇంకా, అయినా పూర్తి ఆరోగ్యంగా ఉంది. ఇది మహీంద్రా వారి MPR 505 అనేటువంటి రీసెర్చ్ రకానికి చెందింది. దీని పక్కనే HMT field ఉంది, మీరు చూడొచ్చు. రైట్ సైడ్ ఉన్నది HMT. దీనికి బ్లాస్ట్ అటాక్ అయింది చూడండి. ఈ పక్కన ఉన్న దానికి బ్లాస్ట్ అటాక్ అయింది. రెండు సేమ్ ఒకే రోజు నారేసుకున్నారు, ఒకటే రోజు నారు పోసుకోవడం, నాటేసుకోవడం అంతా ఒకటే రోజు చేసుకున్నారు. బట్ అయినా కానీ ఈ పక్కన HMT అనే రకానికి బ్లాస్ట్ అటాక్ అయింది. మనది 505 చాలా పూర్తి ఆరోగ్యంగా ఉంది చూడండి. Thank you.